సౌత్ ఇండియాలో బాగా ఫేమస్ హోటల్సు ఉడిపి వెజిటేరియన్ హోటల్స్ డై ఐదు సంవత్సరాలకు పైగా సౌత్ ఇండియా అంతా బ్రాంచెస్ నడుపుతున్నటువంటి ఈ ఉడిపి చైన్ హోటల్స్ ఆంధ్ర తెలంగాణకు చెందినటువంటి చైర్మన్ చేతంతారు నెల్లూరులో మొట్టమొదటిసారి ఉడిపి హోటల్ ప్రారంభిస్తున్నటువంటి మా మిత్రులు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ అధ్యక్షుడు మరియు ఏజీపీ అయినటువంటి మరో మిత్రుడు రియాజ్ గారు అన్వర్ గారు ఈరోజు హోటల్ ప్రారంభోత్సవానికి వక్ బోర్డ్ చైర్మన్ మిత్రుడు అజీత్ గారు అదేవిధంగా రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త గిరిధర్ రెడ్డి గారు జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు మాజీ మేయర్ సోదరి బానుశ్రీ గారు మిత్రుల్ని అందరిని కూడా ఆహ్వానించి ఆంధ్రప్రదేశ్లో నాలుగో బ్రాంచ్ విశాఖపట్నం కర్నూలు నాలుగో బ్రాంచ్గా నెల్లూరులో ఏర్పాటు చేయడం అది కూడా ఉడిపి హోటల్ని ఇద్దరు ప్రారంభించడం చాలా సంతోషం తప్పకుండా ఇది విజయవంతమై నెల్లూరు ప్రజలకి మంచి అల్పాహారాన్ని భోజనం కొడుతుంది అన్ని వెజిటేరియన్ మీల్స్ అందించేయడానికి ప్రారంభించడం సంతోషం ఉంది వారు మరిన్ని బ్రాంచ్లు ప్రారంభించి వ్యాపార రంగంలో ఇద్దరు లాయర్లు కూడా ఎంతో అభివృద్ధి చెందాలని చెప్పి ఆకాంక్ష ఈరోజు నెల్లూరు ప్రజలందరికీ వ్యూ వెజిటేరియన్ హోటల్ మామూలుగా ఈ హోటల్ హండ్రెడ్ పర్సెంట్ వెజిటేరియన్ హోటల్ భారతదేశంలోనే ఈ యొక్క వెజిటేరియన్ భోజనం అంటే దాంట్లో ప్రత్యేకత ఉడిపి కర్ణాటకలో మనం బెంగళూరుకి వెళ్ళిన బెంగళూరు హోటల్స్ ఎక్కడ చూడం మనం ఉడిపి హోటల్ అనే చూస్తాం అటువంటి ఉడిపి హోటల్ ఈరోజు నెల్లూరుకు తీసుకొచ్చిన రియాజ్ గారికి అన్వర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియచేస్తా ఉన్నా అదేవిధంగా నెల్లూరు ప్రజలు నేను అనేక సంవత్సరాలు నేను చూస్తున్నాను ఏదైనా పెడితే అందరూ ఒక వారం పోయి మళ్ళీ ఎవరు కనిపించరు అలా కాదు ఏది కానీ ఒక వ్యాపారం స్టార్ట్ చేసినప్పుడు ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రజలకు కాదు ఇక్కడ యాభై నుంచి డెబ్బై మందికి ఉద్యోగాలు వస్తుంది మన బిడ్డలు ఇక్కడ ఉండే బిడ్డలకు ఉద్యోగం వస్తుంది ఈ రోజు దానిగానే గౌరవించాలి ఈజీ కాదు రెస్టారెంట్ ప్రతి క్షణం ప్రతిరోజు ఈ రోజు టిఫిన్ బాగా వచ్చిందంటే రేపు పొద్దున్న రావాలని లేదు అంటే అంత అలర్ట్ గా చూడాలి అలాగనే హైజీన్ ఈ యొక్క చైన్ ఆఫ్ రెస్టారెంట్స్ వీళ్ళందరూ వీళ్ళు ఓనర్స్ ఇష్ట ఇష్టాల మీద చేయరు దాని ఒక స్టాండర్డ్ ఒక స్ట్రిక్ట్ ఎస్ఓపి ఉంటుంది ఎలాగా ఏ వస్తువు ఎలాగుండాలి ఆ నాణ్యత ఇవన్నీ ఒక స్టాండర్డ్ ప్రోటోకాల్స్ పైన చేస్తారు కాబట్టి నాణ్యత అలాగనే పరిశుభ్రత హైజీన్ కానీ కంప్లీట్ గా ఉంటుంది దయచేసి నెల్లూరు ప్రజలందరూ ఎటువంటి యువకులు ఎవరైతే వ్యాపారం స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కానీ ప్రోత్సహించాలి మీ సలహాలు సూచనలు కానిచ్చి వీళ్ళకి ఇంకా ముందుకెళ్లి మరి ఎన్ని బ్రాంచ్లు స్టార్ట్ చేసేటట్టు కానీ నెల్లూరు ఆశీర్వదించాలని కానీ కోరుకుంటూ సెలవు నెల్లూరు నగరంలో మాగుంటలేవు విద్య దగ్గర ఉడుపి హోటల్ని పెద్దలో జిల్లా పార్టీ అధ్యక్షులు వేద రవిచంద్ర గారు అదేవిధంగా సపోర్ట్ చైర్మన్ అజీత్ గారు పార్టీ ప్రధాన కార్యదర్శి నెచ్చి గారు నగర మాధ్యమే మానసి గారు ఇతర పెద్దల సమక్షంలో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది ఉడిపి హోటల్ అనేది ఉడిపి బ్రాండ్ అనేది ఈరోజు కొత్తగా వినేదేం కాదు ఎప్పుడో చిన్నప్పటి నుంచి కూడా ఉడిపి అనేది చాలా ఫేమస్ ఎక్కడొక పోయినప్పుడు ఎత్తికి ఉడిపి రెస్టారెంట్ ఎక్కడంలో తినాల్సిన రోజులు కూడా మనం చూసాం అయితే ఈరోజు నెల్లూరు నగరం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి పనుల పరంగా కానీ అన్ని విధాలా చాలా స్పీడ్గా ఉంది దానికి ఉదాహరణ ఉడిపి హోటల్ ఈరోజు నెల్లూరు నగరంలో కూడా ఉడిపి హోటల్ పెట్టడం జరిగింది ఉడిపి హోటల్ని నెల్లూరుకి తీసుకొచ్చిన మిత్రులు వైఎస్ గారికి అర్హర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అదే బ్రాండ్ అదే ఉడిపి హోటల్ ఈరోజు నెల్లూరు నగరంలో ఉంది అందరూ కూడా వచ్చి సందర్శించి రెస్టారెంట్ ఇది భవిష్యత్తులో ఇంకా కూడా మరిన్ని పూర్తి పెరగాలని బిఆర్ గారిని కూడా దేవుణ్ణి మనసు